Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కువైట్లో ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో బంగారు ధరలు తెలుసుకోవచ్చు. కువైట్లో కూడా ఈరోజు బంగారు ధరలు భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. అలాగే 24 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 33 దినార్ల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 30 దినార్ల 270 పీల్స్ వద్ద సేల్ అవుతుంది. 21 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 28 దినార్ల 850 పీల్స్ వద్ద సేల్ అవుతుంది. అలాగే 18 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 24 దినార్ల 650 పీల్స్ వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో కూడా బంగారు ధరలు అనేది భారీగా తగ్గాయి కదా ఫ్రెండ్స్. కొనాలనుకునే వాళ్ళు తొందరగా అయితే త్వరపడండి. మళ్ళీ రేపన్ని కాడికి పెరిగిపోతున్నాయి కదా ఫ్రెండ్స్. ఒకరోజు తగ్గితే మరొక రోజు పెరిగిపోతూ ఉన్నాయి కదా. ఈరోజు అయితే కనుక కువైట్లో బంగారు ధరలు అయితే కనుక బాగా తగ్గాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.